శ్రీ మహాగణేశాయ నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీ సీతారామాభ్యాం నమః. శ్రీమద్రామాయణము అరణ్యకాండ 73వ సర్గ. దివ్య స్వరూపమును పొందిన కబంధుడు ఋష్యమూక పర్వతమున నివసించిన సుగ్రీవుని కడకు వెళ్ళడి మార్గమును రామలక్ష్మణులకు తెలుపుచో ఆ దారిలో గల పంపా సరోవరము, మతంగవనము, శబరి ఆశ్రమము, వృక్ష సంపద మున్నగు వానిని గూర్చి వివరించుట. కార్యమును గూర్చి బావుగా ఎరింగిన కబంధుడు శ్రీరామునకు సీతాదేవి జాడ నెరుంగుటకు అనువుగు ఉపాయమును తెలిపి మరలా ఆయనతో ప్రయోజనకరమైన మాటలను ఇట్లు నుడివెను. ఓ రామ, పశ్చిమ దిశగా ఈ మార్గమున వెళ్ళినచో మీకు శుభము కలుగును. ఈ త్రోవలో గల చెట్లన్నీయును విరబూసిన పువ్వులతో మనోహరముగా ఉండును. ఈ దారిలో నేరేడు, మొరటి, పనస, జువ్వి, మర్రి, తుమ్మిక, రావి, కొండ గోగు, మామిడి మొదలగు వృక్షములను, చండ్ర, పొన్న, ఎర్రగోరంట, కానుగు చెట్లను, నల్లని అశోక వృక్షములను, కడిమి చెట్లు, గన్నేరు చెట్లు పుష్పభరితములై ఉండును. నల్లజీడి చెట్లు, అశోక వృక్షములు, ఎర్రచందన వృక్షములు, దేవదారు వృక్షములు మొదలగు అన్నీయును కనిపించుచుండును. ఆ వృక్షములను ఎక్కిగాని బలమును ఉపయోగించి వాటిని వంచి గాని అమృతతుల్యమైన వాటి ఫలములను భక్షించుచో వెళ్ళుడు. ఓ రామ, పూల చెట్లు గల ఈ వనమును దాటిన పిమ్మట నందనవనముతో సమానమైన మరి ఒక చక్కని వనము మీకు కనిపించును. అది ఉత్తర కురు భూముల వలె పలు రీతుల ప్రయోజనకరమైనది. అది మీకు ఎంతయో తోడ్పడను. ఆ వనములందరి వృక్షములన్నీయును అన్ని ఋతువులలోనూ కోరిన ఫలములను ఇచ్చుచుండును, తేనెలను స్రవించుచుండును. అది చైత్ర రథము వలె ఎల్లప్పుడూ కలకలలాడుచుండును. అక్కడ చెట్లన్నీయును పళ్ళ బరువుచే వంగి ఉండును. అందరి చెట్లు దట్టముగా అలుముకొని మేఘముల వలె పర్వతముల వలె శోభిల్లుచుండును. లక్ష్మణుడు అవలీలగా అచ్చటి వృక్షములపై ఎక్కిగాని వాటి కొమ్మలను వంచిగాని అమృతతుల్యములైన కమ్మని పళ్లను కోసి నీకు ఇవ్వగలడు. ఓ వీరులారా, అన్ని విధములుగా సమృద్ధమైన ఆయా ప్రదేశంలో సీతాదేవి జాడను తెలుసుకున్నట్టుకే అచ్చటి వనములను పర్వతములను పదే పదే గాలించుచో ముందునకు నడిచినచో మీరు పంపా సరోవర తీరమునకు చేరగలరు. ఆ సరస్సు యొక్క తీరమునందు గులకరాళ్లు మచ్చుటకైనను కనిపింపవు. అచట తటములు చెక్కు చెదరక చక్కగా నుండును. రేవులన్నీను ఎగుడు దిగుడు లేక సమతలము కలిగి ఉండును. అందు నాచునకు చోటు ఉండదు. సరస్సునందరి అడుగు భాగములు ఏమాత్రము బురద లేకుండా ఇసుకతో కూడి ఉండును. పంపా జలములలో విహరించడి హంసలు, బెగ్గురు పక్షులు, క్రౌంచ పక్షులు, కొరకొర పక్షులు మధుర ధ్వనులను గావించుచుండును. అవి మనుష్యులను చూసి భయపడవు. ఏలనన అచటికి వచ్చిన వారెవ్వరునూ ఆ అందమైన పక్షులకు ఏమాత్రమును హాని తలపెట్టరు. పైగా వాటికి ఆహారమును అందించెదరు. ఓ రామ, మిక్కిలి లావుగా నేతి ముద్దల వలెనున్న చెక్కు తీసిన పళ్లను ముళ్లను తొలగించిన పిదప దృఢముగానున్న నాగజిముడు మొదలగు పదార్థములను లక్ష్మణుడు సిద్ధపరచగలడు. ఇంకనూ అతడు చెక్కు తీసిన కందమూలములను బాణములకు గుచ్చి దోరగా కాచి ఆయా పదార్థములను తీసుకుని రాగలడు. వాటిని ఒలిచిన మేరకు మీరు భక్షించి వాటిని వలసిన మేరకు మీరు భక్షించి పిదప గండుమీనులు, సొరమీనులు మొదలగు చేపలకును రొయ్యలకును ఆదరముతో కొద్ది కొద్దిగా తినిపించి ఆనందింపుడు. ఓ రామ, పంపా సరోవరమునందలి పుష్పముల సమీపన గల జలములు సువాసనలతో ఒప్పుచుండును. చల్లని జలములు సుఖప్రదములు, శుభదాయకములు, ఆరోగ్యకరములు. అవి వెండి వలె, స్ఫటికముల వలె స్వచ్ఛములై నిర్మలముగా ఉండును. నీవు కందమూల ఫలాది మధుర పదార్థములను సుఖముగా భక్షించినప్పుడు లక్ష్మణుడు పంపాజలములను తామర ఆకు దొన్నెలలో తీసుకుని వచ్చి నీ దాహమును తీర్చగలడు. ఆ వనమున సంచరించడి అడవి పందులు బలిష్టములై వృషభముల వలె ధని చేయుచుండును. పర్వతముల గుహవలే వాటి నివాస స్థానములు, వాటి రూపములు చూడముచ్చట గొల్పుచుండును. దప్పిక తీర్చుకున్నట్టుకై పంపా సరోవర తీరమునకు వచ్చినప్పుడు వాటిని మీరు చూడవచ్చును. ఓ రామా, మీరు సాయం సమయముల యందు పెద్ద పెద్ద కొమ్మలు గల పూల చెట్లను చూడుడు. వాటి మీదుగా వచ్చుచుండి వాయువులను సుగంధములను ఆఘ్రాణింపుడు. పంపా సరస్సునందలి చల్లని జలముల దృశ్యములను గాంచుడు. ఆ విధముగా అచ్చట విహరించుట వలన మీ శోకము దూరమగును. ఓ రామా, అచ్చట నీవు విహరించుతున్నప్పుడు నిరంతరము పూలతో వెల్లి విరియుచుండెడి బొడ్డుగ చెట్లను, కానుగ చెట్లను, చక్కగా వికసించిన కమలములను, కలువలను నీ దుఃఖమును పోగొట్టును. ఆ మతంగ మహర్షి శిష్యుల ప్రభావమున పూలను ఎవ్వరును త్రుంచరు, మాలలుగా ధరింపరు. అవి ఎన్నడూను వాడవు, రాలిపోవు. పూర్వం మతంగ మహర్షి శిష్యులు అచ్చట ఉండిరి. వారు ఏకాగ్ర చిత్తులు, శాంత స్వరూపులు, శాంత స్వభావులు. వారు గురువు గారి కొరకు ఆ వనములలో లభించడి కందమూల ఫలములను, సమిధులను తీసుకుని వచ్చుచుండేవారు. వాటి బరువునకు అలసిపోయిన వారి శరీరము నుండి స్వేద బిందువులు రాలుచుండివి. అవి గాలివాటం చెట్లపై పడి పువ్వులుగా మారేడివి. అందువల్ల అవి నశింపవు. ఓ కాకుత్స, ఆ శిష్యులందరూ వెళ్ళిపోయినను అంతవరకును వారికి సేవలు చేయుచుండి ఒక సన్యాసిని మాత్రము నేటికిని అచ్చటనే ఉన్నది. శబరి అను పేరుతో ప్రసిద్ధికెక్కిన ఆమె దీర్ఘాయువు. ఆమె నిత్యము ధర్మకార్యములను ఆచరించుండయందే నిరతురాలు. నీవు దైవతుల్యుడవు, సకల ప్రాణులకును వంద్యుడవు. నిన్ను దర్శించిన పిమ్మట ఆమె స్వర్గమునకు చేరును. క్రమముగా పంపా సరస్సు యొక్క పశ్చిమ తీరమును ఆశ్రయించి ముందునకు సాగినచో నీకు ఒక ఆశ్రమ ప్రదేశము కనిపించును. అది సాటి లేనిది. సామాన్యులు అచ్చడికి చేరజాలరు. ఆ ఆశ్రమ పరిసరములలోనూ దానికి చేరువలో గల ఋష్యమూక పర్వతమునందును ఏనుగులు సంచరించుచుండును. కానీ ఆ ఏనుగులు ఆశ్రమమునందు ప్రవేశింపజాలవు. ఓ రఘునందన, మతంగ మహర్షి నిర్మించుట వలన అది మతంగ వనము అని ప్రసిద్ధి వహించెను. ఆ వనము చైత్రరథము మొదలగు దివ్య వనముల యొక్క శోభలతో వెల్లివిరి ఉండుచుండును. అంతేగాక అది ఇంద్రునకు చెందిన నందనవనమునకు దీటుగా నుండును. అచ్చట వివిధములగు పక్షుల గుంపులు విహరించుచుండును. మనోహరముగా ఉండి ఆ వనమున నీవు శోకరహితుడివై ప్రశాంతముగా నుండుము.
పంపా సరోవరమునకు తూర్పున ఋష్యమూకము అను పర్వతము గలదు. అందలి వృక్షములన్నీయును ఎల్లప్పుడూ పువ్వులతో పళ్ళతో విరాజిల్లుచుండును. దానికి చుట్టూను చిన్న చిన్న కొండలు ఉండుచే అది సురక్షితముగా ఉండును. కనుక దాని పైకి ఎక్కుట ఎంతో కష్టము. అందువలన దానికి సుదుఃఖారోహణము అని పేరు ఏర్పడినది. అది పూర్వం బ్రహ్మదేవునిచే నిర్మింపబడినందున మిగుల ప్రసిద్ధికెక్కినది. ఆ ఋష్యమూక పర్వతంపై నిద్రించు వానికి స్వప్నమున లభించిన సంపదలు నిజ జీవితంలో వాస్తవములగును. దురాచారుడైన పాపాత్ముడు ఆ కొండ మీదకి ఎక్కుటకు అనర్హుడు. ఒకవేళ దురాచారుడు ఎవడైనను ఆ పర్వతం నెక్కినచో అతడు నిద్రించినప్పుడు వానికి రాక్షసులు పట్టుకుని చంపుదురు. పంపా సరోవర తీరముల ఎందును మతంగ వనమునందును సంచరించిడి గున్న ఏనుగుల పెద్ద పెద్ద ఘీంకారములు అంచటికై వినబడుచుండును. అచట నుండి మదటేనుగుల గండస్థలములపై ఎర్రని మద జలధారలు స్రవించుచుండును. ఆ గజములు మిగుల బలిష్టములై నల్లని మేఘముల వలె విలసిల్లుచుండును. ఆ మేలుజాతి ఏనుగులు గుంపుగా కూడి ఇతర జాతి ఏనుగులతో కలియక వేరుగా సంచరించుచుండును. ఆ పంపా సరస్సుల జలములు నిర్మలమై చల్లగా నుండును. అన్ని కాలముల ఎందును అవి సమృద్ధిగా నుండును. తాకినంతనే అవి హాయిని గూర్చును, పరిమళాలతో ఒప్పుచుండును. అచటి మధుర జలములను ఆ మదవట ఏనుగులు తనివితీరా త్రాగి మరలా వనములలో సంచరించుచుండును. అచట తిరుగాడెడి ఎలుకబంట్లను పెద్ద పులులను నీలమణుల వలె మనోజ్ఞమైన కాంతులు కలిగి మిక్కిలి వేగముగా పరిగెత్తగల నల్లచారల దుప్పులను గాంచుట వలన నీ శోకము తొలగిపోవును. ఆ ఋష్యమూక పర్వతము మీద ఒక విశాలమైన గుహ కలదు. దాని ద్వారము శిలలచే కప్పబడి ఉన్నందున దానికి శిలా పిధానము అని పేరు ఏర్పడినది. అందు ప్రవేశించుట మిగుల కష్టముతో కూడిన పని. ఆ గుహ యొక్క తూర్పు ద్వారమున ఒక మడుగు కలదు. అందరి నీరు చల్లగా నుండును. ఆ మడుగు ఒడ్డున ఫలములు కందమూలములు కొల్లలుగా నుండును. లేళ్ల గుంపుల సంచారములతో అది మనోహరముగా నుండును. సుగ్రీవుడు తన నలుగురు అనుచరులతో కూడి ఆ గుహ యందు నివసించుచుండెను. అప్పుడప్పుడు అతడు ఆ పర్వత శిఖరముపై మసలుచుండెను. బలశాలి అయిన కబంధుడు కంఠమున దండను ధరించి ఆకాశమున నిలిచి సూర్యకాంతులతో వెలుగొందుచుండెను. అతడు ఈ విశేషములను విపులముగా తెలిపిన పిమ్మట వారి అనుజ్ఞకే నిరీక్షించుతూ కొంత తడువు అచ్చటనే నుండెను. అంత రామలక్ష్మణులు ఆకాశమున నిలిచి ఉన్న మహాత్ముడు కబంధునకు ఇక నీవు వెళ్ళుము అని అనుజ్ఞనిచ్చి తామును అతడి నుండి వెళ్ళుటకు సన్నద్ధులైరి. అప్పుడు అతడు వారితో కార్యసిద్ధికై బయలుదేరుడు అని వచించెను. అందులకు వారు మిగిల సంతసించి అతని ప్రయాణమునకు అనుమతినిచ్చిరి. పిమ్మట కబంధుడు రామానుగ్రహముతో స్వర్గమునకు చేరెను. కబంధుడు తన పూర్వరూపమును పొంది చక్కగా విరాజిల్లెను. అతని శరీరము అంతయు సూర్యకాంతులతో వెలుగొందెను. అతడు రామునకు పంపా సరోవర మార్గమును చూపెను. ఆకాశమునందే నిలిచి మీరు సుగ్రీవునితో తప్పక సఖ్యము చేయుడు అని పలికెను. వాల్మీకి మహర్షి విరచితమైన ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణం నందల అరణ్యకాండ నందు 73వ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్.